Hey guys, welcome back to my channel SivaAkhila's world. ఈరోజు మన వీడియో వచ్చేసి త్రిమూర్తుల పూజ అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇంట్లోనే ఈజీగా ఒక 200 ఖర్చుతో ఎలా చేయాలి ఏంటి అన్నది మీకు అయితే పిన్ టు పిన్ అయితే చెప్తాను. ఫస్ట్ అయితే మీకు ఒక విషయం అయితే చెప్తున్నాను, ఏ దేవుడు నాకు ఇలా చేయండి అలా చేయండి అని అయితే ఎవరు ఏం చెప్పరండి. మీ స్తోమత బట్టే చెయ్యండి. పక్క వాళ్ళు ఇలా చేస్తున్నారు, ఎదురు వాళ్ళు ఇలా చేస్తున్నారు, వాళ్ళు 3 ఫోటోలు పెట్టారు, 3 పీటలు పెట్టారు, 9 దీపాలు పెట్టారు. పక్క వాళ్ళ కోసం అయితే ఆలోచించకండి. పూజ మీకోసం చేసుకుంటున్నారు కాబట్టి మీరు మీకు నచ్చినట్టయితే మీరు చేసుకోండి. ఎందుకంటే దేవుడు అయితే మనకి కథలో అయితే పైసాతోనే నూనె గంజి అవన్నీ అయితే కొంటారండి. మనమైతే ఇప్పుడు ఎక్కువ జనాలు పూజల మీద పడిపోవడం వల్ల పూజల విధానాలు కూడా మార్చేసి ఏవేవో చేసేస్తున్నారు. నేనైతే సింపుల్గా అండ్ నీట్గా అయితే చేసుకున్నాను. ఫస్ట్ అయితే మన పూజ దగ్గరికి వస్తే ఒక పీటకి నీట్గా పసుపు కుంకుమ రాసుకొని మన త్రిమూర్తుల ఫోటో అయితే పెట్టుకున్నానండి, బ్రహ్మ విష్ణు మహేశ్వరులది. ఆ ఫోటోకి అయితే మన దగ్గర ఉన్న పువ్వులన్నీ అలంకరిస్తున్నాను. మీ దగ్గర ఏ పువ్వులు ఉంటే అవైతే అలంకరించుకోవచ్చు. దీనికోసం నా దగ్గర పువ్వులు లేవే, డబ్బులు లేవే అని అయితే మీరైతే ఫీల్ అవ్వకండి. నెక్స్ట్ ఈ పూజ ఎవరెవరు చేయొచ్చు అంటే ఎవరైనా చేయొచ్చండి. మనకి ఈ పూజ లేదు అన్నది అయితే ఎవరికి ఏమి ఉండదండి. ఈ పూజ ఎవరికి ఉండదు, మనం ఎవరైనా చేసుకోవచ్చు, తప్పేమీ లేదు. మీరు కూడా ట్రై చేయండి. దాని తర్వాత మనకి మెయిన్గా కావాల్సింది అయితే మర్రాకులండి. దేవుడికి మర్రాకులు అంటే చాలా ఇష్టం. అందుకైతే మనమైతే మర్రాకులు అయితే ఒక 20 రూపీస్ తీసుకుంటే సరిపోతుంది. లేదు మీకు చెట్లు దగ్గరలో ఉంటే ఆ చెట్టుకు అది కట్ చేసుకున్నా సరిపోతుంది. ఫస్ట్ అయితే నేను మర్రాకులకి నీట్గా పసుపు కుంకుమ అవన్నీ అయితే రాసేసుకొని ఫోటో పక్కన అయితే నించోబెట్టానండి. అదైతే సరిగ్గా నించోట్లేదు, ఒక 5 మినిట్స్ దానికే టైం పట్టింది. దాని తర్వాత మనం ఆబ్వియస్లీ ఏ శుభకార్యానికైనా యూస్ చేసేది ఏంటి, మామిడాకులు. మామిడాకులు కూడా పెట్టేసుకోండి నీట్గా, శుభకరంగా జరగాలని దేవుడికి అయితే దండం పెట్టుకోండి. దాని తర్వాత మనమైతే ఫస్ట్ మనం ఏ మొదటి పూజ ఎవరికి చేస్తాం, వినాయకుడికి కదా. అందుకే నేనైతే పసుపుతో వినాయకుడిని కూడా తయారు చేసుకున్నాను. నా దగ్గరికి వస్తే నేనైతే 3 కలసాలు అయితే పెడుతున్నానండి. దేవుడికి అయితే 3 కలసాలతోనైతే సమర్పిస్తున్నాను. 3 మేళాలు చేస్తున్నాను. 3 మేళాలకి 3 చెంబులు ఉంటే సరిపోతుంది. వినాయకుడితో 4వ చెంబు ఉంటే సరిపోతుంది. పక్క వాళ్ళు 9 చెంబులు పెట్టారు, 3 ఫోటోలు పెట్టారు, 4 ఫోటోలు పెట్టారు. అది మన స్తోమత బట్టే ఉంటుందండి. నేను చెప్తున్నాను కదా, మీకు ఈజీగా నీట్గా చెప్తున్నాను. పిన్ టు పిన్ అయితే ఈ వీడియో చూసుకోండి, మీకైతే సరిపోతుంది. నేనైతే 3 కలసాలకి 3 చెంబులు పెట్టాను, వినాయకుడికి ఒక చెంబు పెట్టాను. దాంట్లో అయితే ఫస్ట్ అయితే వాటర్ అయితే ఫిల్ చేసుకుంటున్నాను. ఫస్ట్ అయితే మనం కొంచెం పసుపు రాసి దానికైతే కుంకుమ పెట్టుకొని నీట్గా అదిగోండి పీట మీద అయితే పెట్టేస్తున్నాను మొత్తం 4. ఇందులో ఒక ట్విస్ట్ కూడా ఉంటుంది, మీరు ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఉంటే మీకే అర్థమవుతుంది ఆ ట్విస్ట్ ఏంటి అని. మర్రాకులు పువ్వులు అవన్నీ అయితే నీట్గా దేవుడికి అయితే పెట్టేసుకున్నాను. నెక్స్ట్ నేనైతే 3 కలసాలకి 3 కొబ్బరికాయలు అయితే కొనుక్కున్నాను. వినాయకుడికి ఒక కొబ్బరికాయ, మొత్తం 4 కొబ్బరికాయలు. మన పూజ అన్నీ మూడిట్లతోనే చేస్తామండి.
మూడిట్లతోనే
ఎందుకంటే మనం దేవుడికి సమర్పిస్తుంది 3 మేళాలు కాబట్టి అందుకని మూడిట్లతోనే చేస్తామండి. నీట్గా మనమైతే కొబ్బరికాయలకి పసుపు కుంకుమ అవన్నీ రాసుకున్న తర్వాత పక్కన పెట్టేసుకోండి. దాని తర్వాత మనం ఇందాక చెంబులో వాటర్ వేసాం కదా, అందులో అయితే మామిడాకులు పెట్టుకోండి. మొత్తం నాలుగిట్లలోని 4 మామిడాకులు పెట్టుకోండి. అదేంటి ఇప్పటివరకు 3 మేళాలు అంటున్నావు కదా, వినాయకుడికి ఒకటండి. దాని తర్వాత వాటర్ పెట్టుకున్నాం కదా, వాటర్ పైన అయితే నీట్గా కొబ్బరికాయలు అయితే పెట్టేసుకోండి. నేను వీడియోలో ఎలా చూపిస్తున్నాను అలాగే చెయ్యండి ఈజీగాన. దాని తర్వాత చూసారు కదా, మనకి కిందన చెంబు అయితే తేలిగ్గా ఉంది, కొబ్బరికాయ అయితే బరువుగా ఉందండి. అందుకనే పీట మీద అయితే ఉండలేదు, అందుకనే నేనైతే కిందన పెట్టేశాను. చూసారు కదా కిందన ఎలా పెట్టేశాను. దాని తర్వాత మనమైతే దీపాలు అయితే నువ్వుల నూనెతోనే పెట్టాలండి. ఎందుకంటే దేవుడికి నువ్వుల నూనె అంటేనే ఇష్టం, బ్రహ్మ విష్ణు మహేశ్వరులకి. ఈ పూజ మనం చేయడం వల్ల మనకైతే ఇంట్లో ఆరోగ్యం ఉంటుంది, ధనప్రాప్తం ఉంటుంది. దాంతోపాటు మనం ఎప్పటి నుంచో అవ్వలేని పనులు కూడా అవుతాయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇది మనకి నేనైతే మూడో వారం చేశాను, ఇంకా ఆఖరి వారం ఉంది ఆదివారం. అందుకని నేనైతే లక్షవారం మీకోసమే రిలీజ్ చేస్తున్నాను ఈ వీడియో. కంపల్సరీ ఈ వీడియో చూసి మీరు కూడా చేసేయండి. నెక్స్ట్ దేవుడికి మనం మట్టి ప్రమిదలు అండ్ మట్టి సిల్లాలే పెట్టాలండి. దేవుడికి మట్టివి మాత్రమే పెట్టాలి. కొంతమంది మన ఇంట్లో మట్టి ఉంటే మట్టితో మనం ప్రమిదలు కూడా చేసుకొని దేవుడికి అయితే పెట్టుకోవచ్చు. దానికి కూడా నీట్గా పసుపు కుంకుమ అవన్నీ అయితే పెట్టుకోవాలి. నువ్వుల నూనె అయితే తీసుకోండి. ఒక 20 రూపీస్కి నువ్వుల నూనె కూడా వస్తుంది. మనం ఎక్కువ ఎక్కువ ఏం తెచ్చేసుకోవసరం లేదు. మనకి ప్రమిదల సైజులు కూడా చిన్న చిన్నవే ఉంటాయి కాబట్టి ఒక 20-30 రూపీస్ది నువ్వుల నూనె ఇమ్మంటే షాప్ వాడు అయితే ఇస్తాడండి. నీట్గా నువ్వుల నూనె ప్యాకెట్ నేనైతే 30 రూపీస్కి అయితే కొన్నాను. చూసారు కదా మనకైతే ఎంత వచ్చిందో, అందులో నాకైతే ఆఫ్ అయ్యిందండి. ఆ ప్రమిదల నిండా వేసినా మిగిలిపోయింది. మొత్తం నేనైతే 3 మేళాలకి 9 ప్రమిదలు అయితే నూనె అయితే వేస్తున్నాను. వినాయకుడిది అయితే ఒకటి, మొత్తం 10 ప్రమిదలు అయితే వెలిగిస్తున్నాను. చూసారు కదా. అట్ the same time ఒత్తులు కూడా 3 ఒత్తులు అయితే పెట్టాలండి. ఒక్కొక్క దాంట్లో 3 ఒత్తులు పెట్టాలి. ఎందుకంటే బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ముగ్గురికి 3 ఒత్తులు కలిపి అయితే ఒక ప్రమిదలో అయితే పెట్టాలండి. మొత్తం మనకైతే 10 ప్రమిదలు ఉన్నాయి. 10 మూడులు పెట్టాలి, 30 ఒత్తులు అయితే పెట్టాలి. మీకైతే ఈజీగా చెప్తున్నాను. చూసారు కదా, మళ్ళీ నేను వీడియోల్లో బయట వీడియోలు అయితే చూస్తున్నాను. అవి చూస్తే ఇది కొంచెం కొంచెం చేస్తున్నాను, చాలా కన్ఫ్యూజ్ అయితే అయిపోయాను. అందుకని కిందన మళ్ళీ బియ్యం వేసి దాని తర్వాత మళ్ళీ చెంబులు అయితే పెట్టానండి. చూసారు కదా, ఇదే ట్విస్ట్. అందుకనే ఫస్ట్ నీట్గా క్లారిటీగా చూడాలి. బట్ కింద బేస్ అన్నది చాలా లైట్గా ఉంది, పైన కొబ్బరికాయ అన్నది పెద్దది అయిపోయిందండి. అందుకనే నేనైతే చాలా డిఫికల్ట్గా ఫీల్ అయ్యాను. దాని తర్వాత సిల్లాలు కూడా ఉంటాయండి. మొత్తం మనకి 20కి 4 సిల్లాలంట.
నేనైతే బయట తీసుకున్నాను. అట్ the same time మనకి ప్రమిదలు అయితే డజన్ 20 రూపాయలకి అయితే ఇచ్చేసారు, తీసేసుకున్నాను. చెక్కలు ఒక 10 రూపాయలు తీసుకున్నాను. తమలపాకులు మనకు చెట్టు ఉంది కాబట్టి మందే యూస్ చేశాను. నెక్స్ట్ తాంబూలానికి మూడిట్లో 3 రూపాయలు అయితే వేసాను. ఒక 50 రూపాయలు అట్టుపళ్ళు తెచ్చుకున్నాను. చూసారు కదా, నాకు ఖర్చు కూడా ఎక్కువ అవ్వలేదు, మీకు ఖర్చుతో సహా చెప్తున్నాను. అగోండి 50 రూపాయలు అట్టుపళ్ళు మనకి దగ్గర దగ్గర ఒక 8 అట్టుపళ్ళు వచ్చాయి. వినాయకుడికి 2, మిగతా 3 మేళాలకి 6, 2 2 2 6, మొత్తం 8 అయితే దేవుడికి అయితే సమర్పించేశాను. చూసారు కదా నీట్గాన. దాని తర్వాత మనమైతే దేవుడికి అటుకులు ప్రసాదం అయితే చేస్తున్నామండి. నేనైతే 10 రూపాయలు అటుకులు తెచ్చుకున్నాను. చూసారు కదా, 10 రూపాయల అటుకులు మొత్తం అన్నీ కలిపేస్తున్నాను. అందులో కొన్ని పాలు కూడా వేసుకున్నాను. మా ఇంట్లో పాలు ప్యాకెట్ ఉంది, 10 రూపాయల పాలు ప్యాకెట్. అందులో కొంచెం పంచదార వేసుకొని దేవుడికి ఇవే ఇష్టమండి. దేవుడికి మెయిన్గా ఇష్టమైన ప్రసాదం ఏదైనా ఉంది అంటే ఆకు చెక్క, ఈ రెండేనండి త్రిమూర్తుల పూజకి మెయిన్ ఇంపార్టెంట్. దాని తర్వాత ఈ మధ్యకాలంలోని అటుకులు పంచదార ఇవన్నీ పెడుతున్నారు. అప్పుడు ఇవేం ఉండేవి కాదు. దేవుడికి ఇష్టమైంది ఒకే ఒక ప్రసాదం అయితే త్రిమూర్తులకి బాగా ఈ కథ ఎవరైతే వింటారో వాళ్ళకి పిల్లలు లేని వాళ్ళకి పిల్లలు పుడతారు. దాని తర్వాత ఒకటా రెండా మనకైతే చాలా ప్రయోజనాలు ఉంటాయి. నేను ముందే చెప్పేశాను కదా కొన్ని. దాని తర్వాత సలివిడి వడపప్పు కూడా దేవుడికి అయితే ప్రిపేర్ చేస్తున్నాను. మనమైతే వరిపిండి ఒక 10 రూపాయలు తెచ్చుకున్నాను. నెక్స్ట్ ఏంటి పెసరపప్పు ఒక 10 రూపాయలు తెచ్చాను. బెల్లం ఒక 10 రూపాయలు తెచ్చుకున్నాను. చూసారు కదా, బెల్లం కూడా ఆ పెసరపప్పులోనే అదే వరిపిండిలోనేమించి బెల్లం వేసేసి బాగా కలిపేసుకొని కొంచెం అదే పెసరపప్పు కూడా పెట్టేశాను. అలా చేసేసాను సింపుల్గానే. తర్వాత మన ఇంట్లో కమలాకాయలు ఉన్నాయండి. ఒక 2 కమలాకాయలు ఒలిసేసి దేవుడికి ప్రసాదంగా పెట్టేశాను. మొత్తం 3 రకాల ప్రసాదం అయితే పెట్టానండి. ఒకటి అటుకుల ప్రసాదం, దాంతోపాటు సలివిడి వడపప్పు, అట్ the same time కమలా పండు, అరటిపండు. 4 ప్రసాదాలు అయిపోయాయండి. నేను 3 ప్రసాదాలు అనుకున్నాను కానీ ఏవి ఆకు చెక్కతో 5, దేవుడికి ఇష్టమైనది ఆకు చెక్క కదా, దీంతో 5 ప్రసాదాలు అయితే దేవుడికి అయితే పెట్టానండి. చూసారు కదా, మొత్తం మనం చేసిన తర్వాత దేవుడు మన రూపం అయితే ఇలా ఉందండి. ఫైనల్ లుక్ అయితే ఇలా ఉంటుంది. ఇప్పుడైతే దీపాలు అయితే వెలిగించేయాలి. చూసారు కదా ప్రసాదాలు నేను ఎలా పెట్టాను 3 మేళాలకి. మన దేవుడు మూల కింద చేసేసుకున్నామండి. మొత్తం మనమైతే అగ్గిపెట్టెతో వెలిగించకూడదంటండి. అందుకని నేనైతే అగ్గిపెట్టి ఊదొత్తి వెలిగించి ఊదొత్తి నుంచి ఇలా వెలిగిస్తున్నాను. మొత్తం 9 కథ చదవక ముందే వెలిగించేసుకోవాలండి. చూసారు కదా. దాని తర్వాత గంజాయి 30 రూపాయలకి అండి, 30 రూపాయలు తీసుకున్నారు. అది రియల్ గంజాయో కాదో తెలియదు. దేవుడికి గంజాయి కూడా ఆ కథలో ఉంటుంది, గంజాయి కూడా వేయాలి అని. మా స్వామి అయితే కథ అయితే చదువుతున్నారు, ఒకసారి వినేయండి మీరు కూడా.
నమః ఓం బుద్ధాయ నమః ఓం పద్మనాభాయ నమః ఓం సఫలాయ నమః ఓం జ్ఞానదాయ నమః ఓం జ్ఞానినే నమః. ఆ పలుకులు విని విప్రుడు తిరిగి సంతకు వెళ్ళెను. పంచెల నూనెను కుండలో పోయగా ఎప్పటి వలె దత్త భర్తీ అయిపోయినది. అది చూచి తెలికలవాని ఆనందము చెప్ప నలని కాకుండా ఉన్నది. అప్పుడు కొలత పాత్రలో పట్టుకొని తెలికలవాడు చమురు జాగ్రత్తగా కొలిచి విప్రుని గాపించలో చమురు ఉంచాను. అది పట్టుకొని విప్రుడు చెట్టు వద్దకు వచ్చాను. త్రిమూర్తులు విప్రునితో, నీ కష్టము చూచి మదిలో దయ కలిగింది. ఒక మాట వినును. నీవు త్రినాథులు సేవ చేసే దీని అధిక సంపదలు కలుగునని త్రినాథులు చెప్పగా, స్వామి, ఏమి ద్రవ్యములతో మిమ్మలను పూజ చేయగలను? మా పూజకు అధిక వ్యయం అక్కర్లేదు, కొంచెముతో తృప్తి పొందుదుము. ఇప్పుడు నీవు తెచ్చిన 3 పైసలు ఖర్చు చాలును. 3 మట్టి చిలుకలు చేసి గంజాయి నలిపి అందులో వేసి అగ్ని రగిలించి దీపములు 3 చేసి రాత్రి తొలిజాములో నీ ఇంటిలోనికి స్నేహితులను పిలిచి పూజా ద్రవ్యములను తెచ్చి ఎందువించిన సకల పాపాలు హరించును అని విని ద్విజుడు పూజ చేయుటకు ఉపక్రమించెను. చెట్టు మొదటనే పూజ ఆరంభించి గంజాయి మంగు తయారు పరిచెను.
చూసారు కదా, మా స్వామి అయితే ఫస్ట్ కొన్ని మంత్రాలు ఉంటాయి, దాని తర్వాత కథ అయితే చదివారు.
అప్పుడు త్రిమూర్తులు.
మీరు కూడా ఈ కథ చదవాలి అనుకుంటే మనకి బజార్లో ఒక 10 రూపాయలు అండి బుక్. ఆ బుక్లో అయితే పెట్టుకుంటే సరిపోతుంది. మాకు చదువు రాదు అనుకునే వాళ్ళు నీట్గా మనకి యూట్యూబ్లో అయితే కథ కూడా ఉందండి, అలా వినేస్తే సరిపోతుంది. మన పూజ అంతా కంప్లీట్ అయిపోయింది. నేనైతే కథ అంతా మొత్తం పెట్టలేదండి, మా ఆయన చదివిన రెండు రెండు ముక్కలు అయితే పెట్టాను, పెద్ద అయితే ఏం పెట్టలేదండి, మీరైతే ఏమనుకోకండి. దాని తర్వాత మనమైతే పూజ అంతా కథ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఊదత్తులు అయితే దేవుడికి సమర్పించేసాము. దాని తర్వాత మన దగ్గర ఉన్న కొబ్బరికాయలన్నీ కొట్టేసిన తర్వాత హారతి అయితే ఇవ్వాలండి. దేవుడికి హారతి అవన్నీ ఇచ్చేసిన తర్వాత కొద్దిసేపు నీట్గా డోర్ కర్టెన్ వేసి కొద్దిసేపు అందరూ కూర్చున్న తర్వాత ప్రసాదాలన్నీ అందరికీ పంచుదామని ఇంట్లో అయితే ప్రిపేర్ చేస్తున్నామండి. ఇందాక మన దేవుడి మూల ఏం పెట్టాము, ఇవన్నీ ప్రసాదాలు మన వీధిలో మొత్తం అందరికీ పంచుకుంటే మంచిదండి. నెక్స్ట్ మన ఇంటికి మన వదినాలు అందరూ అయితే వచ్చారు కథ వినడానికి, అట్ the same time పూజ కూడా చూడడానికి. నాకైతే సంజు బాగా హెల్ప్ చేసిందండి, మా అత్త వాళ్ళ కూతురు. మొత్తం ప్రసాదాలన్నీ అదే పంచిందండి వీధి వీధి మొత్తానికి. మనం ఎంత పూజలు చేసినా ప్రసాదం పంచకపోతే మనకు పుణ్యం అయితే ఉండదండి. ఈ కథలో ఈ త్రిమూర్తుల పూజలోని కంపల్సరీ మీరు కూడా చుట్టాలని, పక్కోళ్ళని, ఎదురోళ్ళని కథ విన్నా చాలండి. మనం పూజ చేయవసరం లేదు, విన్నా మనకు పుణ్యం వచ్చేద్ది. ఓకేనా? ఈసారి ఎవరైనా కథ చేస్తే మీరు కూడా కథ ఎవరైనా పిలిస్తే కంపల్సరీ వెళ్ళండి, మీకు కూడా పుణ్యం అయితే వస్తుంది. మీరు నా వీడియో చూసినా మీకు ఆబ్వియస్లీ పక్కా పుణ్యం వస్తుంది, ఎందుకంటే నాతో పాటు మీరు కూడా బాగుండాలని నేను కంపల్సరీ కోరుకుంటాను. అదిగోండి మా వదినాలు అందరూ కథ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత పక్కన కూర్చున్నారు, ప్రసాదాలు అందరికీ అయితే ఇచ్చేసాను. ఫస్ట్ అయితే మేము తిన్నాము, దాని తర్వాత మన వీధిలో అందరికీ పనిచేసామండి. చూసారు కదా, నేను ఎంతో ఈజీగా త్రిమూర్తుల పూజ అయితే చేసుకున్నాను. మీరు కూడా చేసుకున్నారా లేదా అన్నది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక్కడితో నా వీడియో అయితే
ఎండ్ అయిపోయింది. Bye guys.